ఇస్సాకు కొడుకులలో ఇద్దరున్నారు, ఏశావు, యాకోబు. ఏశావు ఆశీర్వాదము పొందగోరి ఆయన తండ్రి దగ్గరకు వచ్చాడు. కానీ తను తాను తెలుసుకోవడానికి, తప్పు తెలుసుకొని మారు మనసు పొందాలని చూచాడు. కానీ అవకాశం లేదు, దొరకలే. చాలామంది కూడా టైం ఉంది అనుకుంటారు, ఇంకా ముందు ఎన్నో సంవత్సరాలు నెలలు ఉన్నాయి, ఏం కాదు, అప్పుడు మానేద్దాంలే, అప్పుడు వద్దాంలే, అప్పుడు ఇద్దాంలే అనుకుంటారు. ఒక సింపుల్గా ఒక ఉపమానం చెప్తున్నా మీకు, జరిగిన సంఘటనగా. మొన్న ప్రార్థనకు వెళ్ళొస్తున్నప్పుడు నా ఎంట నలుగురు వ్యక్తులు ఉన్నారు. అందులో ముగ్గురు నా వెంట ఉన్నారు, ఒక వ్యక్తి వ్యాన్లో పండుకున్నాడు. మరి మాకు ఆకలి అయినప్పుడు నేను నా నాతో ఉన్న ముగ్గురు కలిసి భోజనం చేశాం. వ్యాన్లో ఉన్న ఆయనకు భోజనము దొరకలేదు. ఎందుకు దొరకలేదు? ఉంటే ఈ నలుగురు తినే దానిలో నుండి కొంచెం ఆయనకు పెట్టేవాళ్ళం. కానీ ఊ అంటే వ్యాన్లో పండుకుంటా అంటుండు, ఊ అంటే బయట ఉంటా అంటుండు. చూడండి, ఒక దైవజనునికి దూరం ఉండాలని కోరుకునే వానిలో లోపాలు ఉంటాయి, నమ్మండి. అవునా కదా చెప్పండి? మంచి సహవాసములో ఉండని వ్యక్తిలో లోపాలు ఉంటాయి, గుర్తించుకోండి ఒకసారి. మంచి గుంపులో మంచి వ్యక్తులలో ఎవడైతే ఉండలేకపోతుండో వానిలో లోపం ఉంటుంది. ఆ లోపం వానికి తెలుసు, అందరికీ తెలుసు, కానీ మనం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. పోనీ వాని ఎంత బిగబట్టిన ఆగుతలేడు, వ్యాన్ వ్యాన్ అంటుండు, బయట ఉంటా అంటుండంటే ఏదైనా అలవాట్లు ఉన్నాయట్టుంది, దానికి వ్యసనానికి ఆగలేక. అటువంటి వాళ్ళు కూడా నీ ఎంట ఉంటారా అంటే ఉంటారు, ఉంటారు. అయితే మేము అన్నం తిన్నాం, ప్రా మా పని చూసుకున్నాం, ప్రార్థనకి వెళ్ళినాం. అక్కడికి వెళ్ళగానే ఈ వ్యాన్ల పని ఆయనకు ఆకలి అవుతుంది, మా కడుపు నిన్నది, వాడినోడు పట్టించుకుంటాడు.
అయితే గరడపెల్లి అవసరం, గరడపెల్లి వద్దు కానీ నేరేడు చెర్ల తిందామన్నారు. నేరేడు చెర్ల సరైన టిఫిన్ సెంటర్ లేదు, తినలే. బండి అలాగనే కొట్టుకొని వచ్చినాం. మిర్యాలగూడ వెళ్దామన్నాం. మిర్యాలగూడన కూడా యూదులగూడెంలో సరైన టిఫిన్ సెంటర్ లేదు. ఆ నుంచి బొత్తలపాలెంలో బాగుంటాయి, బొత్తలపాలెం వెళ్దామన్నారు. ఆడికి వస్తాలకే బొత్తలపాలెంలో టిఫిన్ సెంటరు అన్నీ ఆ బజ్జీలు, బోండాలు, గారెలు అయిపోయినాయి. ఆమె చదురుకుంటుంది. అప్పుడు ఈయనకి తిమ్మిరి అణిగిపోయింది, చచ్చిపోయింది మనసు. ఉదయకాలము నుండి దైవజనుని ఎంట ఉండకుండా, దైవజనుడు చెప్పినట్లు చేయకుండా దూరం దూరం ఉన్నందుకు నీ కడుపు గాలింది. ఈ కడుపు నింపుకోవడానికి మూడు దిక్కిట్ల ప్రయత్నం చేసినావు కానీ మూడు దిక్కిట్ల ఆహారం దొరకలే. కొన్ని కొన్నిసార్లు అన్నీ నీకు అనుకూలంగా దొరకవు. హాస్పిటల్కి వెళితే బ్రతుకుతా, హాస్పిటల్లో చూయించుకోవడానికి నాకు డబ్బులు ఉన్నాయి, నాకు తెలిసిన డాక్టర్లు ఉన్నారు, దేవుడు సగం వాళ్ళు సగం అని అనుకుంటారు. ఎన్ని మందులు వాడినా, ఎన్ని హాస్పిటల్ తిరిగినా మార్పు రాని పరిస్థితి కూడా నువ్వు ఎదుర్కొంటావు. యేసు ప్రభు చెప్పాడు, వెలుగు ఉండగానే నడుచుకోమన్నాడు. అంటే చెప్పేవారు ఉండగానే, మందలించేవారు ఉండగానే, గద్దించేవారు ఉండగానే మీ బతుకులను సరిచేసుకోండి, చక్కదిద్దుకోండి. ఇటువంటి వాళ్ళు నీకు ఎప్పుడు దొరకరు. ఇటువంటి ఆరాధన కోల్పోతే మళ్ళీ దొరకదు. కాబట్టి అర్థం చేసుకోండి. ఒక్క పూట అన్నం కొరకు తన పెద్దరికాన్ని కూడా లెక్క చేయకుండా తమ్మునికి చేశాడు. ఒక కొన్ని నిమిషాల తప్పు చే తప్పు పొరపాటులు చేసి డెబ్బై ఎనభై ఏండ్ల సాక్ష్య జీవితాన్ని కోల్పోతున్నారు. ఎద్దు లాంటి దేహాన్ని బలహీనం చేసుకుంటున్నారు. దేవుడిచ్చిన అందాన్ని, రూపాన్ని పాడు చేసుకుంటున్నారు. కొన్ని కొన్ని నిమిషాలు, కొన్ని కొన్ని నిమిషాల తప్పుల కొరకు, పొరపాటుల కొరకు, పాపము కొరకు, సుఖాల కొరకు, వ్యసనాల కొరకు.
ఆ పరిస్థితి రాగానే ఇప్పుడు బతకాలే, బాగుపడాలే, నేను సరిచేయబడతా, చక్కదిద్దబడతా, ఇక నేను దేవుని మాట వింటా అంటే అన్ని సమయాలు నీ ఆధీనంలో లేవు. ఏ రోజుకు ఆ రోజు, ఏ దినానికి ఆ దినం ఒక చక్కటి లైఫ్ను కొనసాగించాలి మనం. దేవుని చిత్తాన్ని జరిగించాలి మనం. గరిడె పెళ్లిలో తిందామనుకున్నాడు, వద్దులే నేరేడు చెర్ల, నేరేడు చెర్ల పోయింది ఆలగడప, మిర్యాలగూడ ఈదులగూడెం, తర్వాత చివరికి బొతలపాలెం, ఎక్కడ దొరకలే. కొన్ని కొన్నిసార్లు ఆయన ఉండులే, ఈయన ఉండులే, అక్కడ ఉంది ఇక్కడ ఉంది అనుకుంటే ఎక్కడ కూడా ఉండదు, అన్ని దూరం అయిపోతాయి. మాకు కల్లెపిల్ల మందిరం ఉందిలే, ఏదొచ్చినా పోయి మందిరంలో పండొచ్చు, ఇప్పుడైతే బాగానే ఉన్నా తాగుతా, నేను ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను నువ్వు అనుకున్నావు అనుకో, రేపొచ్చి నువ్వు మందిరంలో పన్నా బాగావు, దైవజనుడు ప్రార్థన చేసినా నువ్వు బాగావు. నమ్మండి, మీ అమ్మ కడుపులో పుట్టలేదేమో కానీ మీ తోటి సహోదరునిగా, మీ అన్నగా మీకు చెప్తున్నా నేను, నేను బ్రతకాలి, మీరు బ్రతకాలి, నేను బాగుండాలి, మీరు బాగుండాలన్న ఒక అభిప్రాయం, పొరుగు వారి యొక్క క్షేమాన్ని కోరిన దైవజనుణ్ణి. అన్ని సమయాలు అన్ని కాలాలు మనవి కాదు.